అమ్మవారి ఉపాసన ద్వారా సాధించలేనిది లేదు. ఒక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు. ఇది నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు అనుకున్నప్పుడు ఆవిడ దానికి దూరంగానూ ఉంచగలదు. ఇది ఇప్పుడు నీకు అవసరం అనుకుంటే అది ఇవ్వనుగలదు. ఆమె ఇచ్చినా అనుగ్రహం, ఇవ్వకపోయినా అనుగ్రహం, అందులో ఏదో ఉంటుంది, లేకుండా మాత్రం ఉండదు. అది మాత్రం పరమ సత్యం. నాకు తినాలనిపించినా మా అమ్మగారు నాకు నువ్వుల గుండ అన్నం పెట్టకపోతే, నాకు వేడి ఇప్పటికే చేసి ఉంది, ఇంకా తింటే దగ్గొస్తుందని మా అమ్మ పెట్టదు. మా అమ్మ పెట్టకపోవడంలో నా క్షేమం ఉంది, మా అమ్మ పెట్టినా నా క్షేమం ఉంది. పెట్టినా పెట్టకపోయినా ఆమె పాదాలు వదలకపోవడంలో భక్తి సంస్కారములు ఉన్నాయి. అటువంటి తల్లి కొలువైనున్నటువంటి విజయవాడ పట్టణానికి లోటెక్కడుంది? అటువంటి పట్టణానికి వచ్చి మారువడ్డన అంటారు. ఒక్కసారి చెప్పి వెళ్ళిపోయాం అనుకోండి, ఇప్పుడు తల్లి వంకాయ కూర వండి పిల్లాడికి పెట్టింది అనుకోండి, వాడు తినేసి లేచిపోతున్నాడు అనుకోండి, ఎరా ఒక్క మాట.